వెనక ఓ వంద మందిని వేసుకుని తిరుగుతూ పులి సింహం అని పిలిపించుకునేవాడు పది మంది కూడా పక్కన లేనప్పుడు అత్యంత బలవంతుడు ఉన్న చోట కుదురుగా కూర్చోగలడా? దొంగ పోలీసు ఉన్న చోటకే వెళ్ళి పోలీసు కళ్ళలోకి సూటిగా చూడగలడా? ఒక తప్పు చేసిన ముద్దాయి జడ్జి వైపు తలెత్తి చూడగలడా? తప్పు చేసినోడు, చెడ్డవాడు, మోసగాడు, దోపిడీ దొంగ సొసైటీలో తలెత్తుకుని తిరగలడా? మంచివాళ్ళు నిజాయితీ పరుల ముందు మనగలడా? ప్రజాధనం దోపిడీ చేసినోడు, ప్రజలని చిత్రహింసలు పెట్టినోడు, ప్రజలను పట్టి పీడించినోడు ఆ ప్రజలే ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఉన్న చోటకి వెళ్ళి తిరగలడా? ఒక జైలుకి జైలర్గా పనిచేసి అక్కడున్న క్రిమినల్స్ అందరినీ అల్లాడించిన వ్యక్తి అదే జైలుకి ముద్దాయిగా తప్పు చేసి శిక్ష అనుభవించడానికి వచ్చాడనుకోండి, ఎలా ఉంటది? కుళ్ళు బుద్ధులున్నోడు, అసూయ, ఎవరైనా సంతోషంగా ఉంటే చూడలేనివాడు, అంతా సుఖ సంతోషాలతో ఉన్న మనుషుల మధ్యకి వెళ్ళాడు అనుకోండి, భరించగలడా? అవినీతి పరుడు నిజాయితీ పరుడి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడలేడు కదా. ఆ నిజాయితీ పరుడి నీడను కూడా భరించలేడు కదా. చావులకెళ్ళి పరామర్శించి తెగ సంతృప్తి పడేవాడు ఒకవేళ శుభకార్యానికి వెళ్తే వాడి పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో అర్థమైంది కదా. ఇంకా చాలా ఉన్నాయి. జగన్ అసెంబ్లీకి వెళ్లకుండా ఇలాంటి ఫీలింగ్స్ ఎన్నో అడ్డుపడతాయి. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వాళ్ళ ఫ్యామిలీలో ఆడవాళ్ళని, పిల్లల్ని తన అనుచరగణంతో అసెంబ్లీలో అన్ని మాటలు అనిపించి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆనందించాడు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వెళ్ళి వాళ్ళకి తన మొహం చూపిస్తాడు? నూట యాభై ఒక్క మంది ఉన్నాం, మేము తలుచుకుంటే మిమ్మల్ని ఏం చేస్తామో తెలుసా అన్నాడు. ఇప్పుడు వాళ్ళు నూట అరవై నాలుగు మంది ఉన్నారు, వీళ్ళు పదకొండు మందే ఉన్నారు. వాళ్ళందరూ నిజంగా తలుచుకుంటే ఏమవుతుందో తలుచుకుంటే ఎలా వెళ్ళగలరు? ఇప్పటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడే చెత్త పన్నేసిన చెత్త నా కొడుకు అని తన సెటైర్లతో పంచులతో ఓ ఆట ఆడుకున్నాడు. ఇప్పుడు జగన్ అసెంబ్లీకి వెళ్తే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఓ ఆట ఆడుకుంటే, అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఎత్తుకొచ్చి హింసించి చంపించాలని చూసిన రఘురామకృష్ణంరాజు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్. ఆయన అప్పట్లోనే తను కనుక స్పీకర్ అయితే జగన్ని మూసుకుని కూర్చోరా పొట్టోడా అంటాను అన్నాడు. నిజంగా అలా అంటే ఊహిస్తేనే భయంకరంగా ఉంటుంది జగన్. ఇంకా తన హయాంలో అక్రమార్స్టులు చేసి అర్ధరాత్రి అరెస్ట్ చేసి జైల్లో పెట్టించి కరోనా అంటించాలని చూసిన వాళ్ళందరూ ఇప్పుడు అదే అసెంబ్లీలో తనని చుట్టుముట్టి ఉంటారు. వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలడా? అంతమంది రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళు, రాత్రి పగలు రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే వాళ్ళ ముందు తలెత్తుకుని తిరగలడా? తను ఐదు సంవత్సరాలు చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, స్కాములు, నిరంకుశ నియంతృత్వ పరిపాలన గురించి మాట్లాడుతుంటే విని తట్టుకోగలడా? సమాధానం చెప్పగలడా? తన కౌరవ సేనతో అప్పట్లో తను ఏలిన సభలో, తను ఆడిందే ఆట పాడిందే పాటగా సాగిన సభలో ఓ మూల కిక్కురు మనకుండా పడుండగలడా? తన ప్రపంచంలో తనే రాజై ఉండాలి, తన కిందే అందరూ ఉండాలి. అలాంటి ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని అక్కడే ఉంటాడు తప్ప అసెంబ్లీకి రావడం జగన్ వల్ల కాదు. జగన్ది డబ్బుతో అధికారంతో వచ్చిన ధైర్యం. ఇప్పుడు ఆ అధికారం అనే సగం ధైర్యం పోయింది, డబ్బు మాత్రమే మిగిలింది. వంది మాగదులు, విదూషకులు, భజన గ్యాంగు ఇప్పుడు కొంతమందే మిగిలారు. ఇలాంటి పరిస్థితిలో, ఈ మానసిక పరిస్థితిలో జగన్ అసెంబ్లీకి ఎట్టి పరిస్థితుల్లో రాడు. తను డిమాండ్ చేస్తున్నట్టు అఫ్ కోర్స్ అదో వంక అనుకోండి, ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా రాడు. ఆ వంక పెట్టి అవాయిడ్ చేస్తాడు అంతే. ఎందుకంటే అది అసలు కారణం కాదు. ఇప్పుడు నేను చెప్పాను చూసారా కొన్ని కారణాలు, ఈ కారణాల రీత్యా జగన్ అసెంబ్లీకి ఎప్పటికీ రాడు.